Telangana assembly ఎన్నికలు ముగిసిన వేళ రానున్న పార్లమెంట్ ఎన్నికలపై ఇప్పటి నుంచే అధికార ప్రతిపక్ష పార్టీలు గురిపెట్టాయా? గతంలో నాలుగు పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకున్న బీజేపీలో ఇప్పుడు సొంతింటి పోరు మొదలైందా? ఈ పార్లమెంటు స్థానంలో సిట్టింగ్ ఎంపీకి టికెట్ కేటాయించొద్దని సొంత పార్టీ నేతలు డిమాండ్ చేయటం దేనికి సంకేతం? సిట్టింగ్ ఎంపీగా ఉన్న ఆ నేతకు టికెట్ కేటాయించకపోతే ఇక ఆయన దారెటు? ఇంతకీ ఆ నేత ఎవరు? రానున్న ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా ఆ పార్లమెంటు బరిలో నిలిచేదెవరు? Let's watch the special story.
తెలంగాణలో శాసనసభ ఎన్నికలు ముగిసిన అనంతరం ఇప్పుడు అన్ని పార్టీల చూపు కూడా పార్లమెంట్ ఎన్నికలపైనే పడింది. ఇక పార్లమెంట్ ఎన్నికలు ముందస్తుగా జరుగుతాయనే సమాచారంతో అన్ని పార్టీల అధిష్టానాలు ఇప్పటికే గెలుపు గుర్రాల వేటను మొదలుపెట్టాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు పార్లమెంటు స్థానాలు ఉండగా ఆదిలాబాద్, నిర్మల్, కొమురం భీం, ఆసిఫాబాద్ జిల్లాల్లోని ఏడు నియోజకవర్గాలు కలిపి ఒక పార్లమెంటు స్థానంగా ఉన్నాయి. గతేడాది జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో ఆదిలాబాద్ గడ్డపై ప్రజలు కాషాయ జెండాను ఎగురవేశారు. బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన సోయం బాపురావును భారీ మెజారిటీతో గెలిపించారు. ఇదంతా ఒకప్పటి మాట. అయితే ప్రస్తుతం బీజేపీలో సొంత పార్టీ నేతల మధ్య ముదిరిన అంతర్గత విభేదాలు ఇప్పుడు పార్టీని అంతర్మథనంలో నెట్టే పరిస్థితులకు దారితీస్తున్నాయని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. గత కొన్ని రోజులుగా ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావుకు మాజీ ఎంపీ రాథోడ్ రమేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఎంపీ ల్యాండ్స్ నిధులపై ఇక్కడ రచ్చ రాజకీయం మొదలైంది. కావాలని మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ అప్పటి బీజేపీ జిల్లా అధ్యక్షులైన పాయల్ శంకర్ తనపై కుట్రలు చేశారని, తాను మాట్లాడిన వీడియోను సొంత పార్టీకి చెందిన నేతలే ఎడిట్ చేసి వీడియో వైరల్ చేశారని బాపురావు ఆరోపించారు. ramesh rathod పార్టీలో చేరినప్పటి నుంచే తనపై కుట్రలు చేస్తున్నారని, తన పేరు వాడుకొని దందాలు కూడా చేశారని విమర్శలు గుప్పించారు. ఇదంతా ఒకప్పటి మాట. కానీ ఇప్పుడు ఆ మాటలే బీజేపీ టికెట్ కేటాయింపులో అడ్డంకిగా మారే అవకాశాలు మెండుగా ఉన్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు.